Hi, hello, నమస్తే, welcome back to Kumari's Kitchen. Hi అండి, అంతా ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియోలో నేను రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద అలాగే స్పైసీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మేము లైఫ్లో ఫస్ట్ టైం రాగి ముద్ద టేస్ట్ చేసాము. సో అందుకని ఈ రాగి ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ సో ఈరోజు నేను చేసిన రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకే అండి, లేట్ చేయడం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start. So rice cook చేసుకోవడానికి ఒక పాన్ తీసుకుని సో వన్ కప్ రైస్ తీసుకున్నాను నేను. స్టోర్ బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యంలో మనకు దొరుకుతుంది, రేషన్ బియ్యం తీసుకున్నాను. వన్ కప్ రైస్ తీసుకున్నాను. సో ఈ రైస్ అయితే మనకి రాగి ముద్ద చేయడానికి టేస్టీ ఉంటుందంట. అలాగే సో మనం ముద్ద చేసినప్పుడు సో విడిపోకుండా, క్రాక్స్ ఏమీ రాకుండా చక్కగా స్మూత్గా చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందని విన్నాను నేను. సో అందుకని ఈ రైస్ తీసుకున్నాను. వన్ కప్ రైస్ తీసుకున్నాను. త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత సో నేను స్టవ్ పైన పెట్టుకుని కుక్ చేసుకుందాం ఇప్పుడు. సో సో రాగి ముద్ద అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ సో చాలా టేస్టీగా ఉంది. సో ఎవరైనా ట్రై చేయొచ్చు. ఓకే అండి, రైస్ కుక్ చేస్తున్నాం కదా, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం రాగి పిండి వేసుకుందాము. సో వాటర్ కూడా ఎక్కువగా లేదు కదా, సో ఈ స్టేజ్లో మనం రాగిపిండి వేసుకుందాము. సో వన్ కప్ రైస్ తీసుకున్నాను కదా నేను, సో త్రీ ఫోర్త్ కప్పు రాగిపిండి తీసుకున్నాను. రాగిపిండి తీసుకున్న తర్వాత పైన వేసేయాలంట. సో తర్వాత వేసిన తర్వాత మిక్స్ చేయకుండా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేశాను. సో ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి. సో మనం వేసిన రాగిపిండి అలాగే రైస్ మొత్తం మిక్స్ అయ్యేలాగా సో స్మూత్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మనము మిక్స్ చేసుకోవాలి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మిక్స్ చేసుకుని కొంచెం వేడి తగ్గిన తర్వాత మన చేతులు ఎంతైతే బేర్ చేయగలవో వేడిని, సో అప్పుడు మనం తీసుకుని కొద్దిగా వాటర్ కానీ గీ కానీ చేతులకి అప్లై చేసుకుని సో రాగి ముద్దలు ప్రిపేర్ చేసుకోవడమే. సో చూసారు కదండి, చాలా ఈజీ. రాగి ముద్ద అంటే నేనైతే చాలా కష్టమేమో అనుకున్నాను, కానీ బట్ వెరీ ఈజీ. సో అప్పుడప్పుడు ఇలా హెల్తీగా ఫ్యామిలీకి చేసి పెడితే మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఈ రెసిపీ మీకు నచ్చితే ఒకసారి ట్రై మర్చిపోకుండా ట్రై చేయండి. సో యాక్చువల్గా నేను ఎప్పుడు రెగ్యులర్గా కుక్ చేస్తూ ఉంటాను, కానీ ఈ రాగి ముద్ద చేసినప్పుడైతే నాకు ఏదో సంథింగ్ ఎలా ఉంటుంది టేస్ట్ అంటే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి ఎలా ఉంటుందో టేస్ట్ చేయడం కోసం చాలా వెయిట్ చేసాం మేము. సో బట్ ఫైనల్లీ చాలా హ్యాపీ అనిపించింది చేసుకునే దానికి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే సో యమ్మీ. సో ఓకే అండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సో ఈ వేడికి మనం వేసిన పౌడర్ పైన కొంచెం పౌడర్లా ఉన్నా కూడా సో మొత్తం రాగిపిండి కూడా కుక్ అయిపోయింది. సో ఎలా కుక్ అవుతుందో టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం కూల్గా అయిన తర్వాత ముద్దలు చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి ముద్దలు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా ఘీ ఒక వన్ స్పూన్ వరకు ఘీ యాడ్ చేసుకుని సో మనం పక్కన పెట్టుకోవచ్చు. పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ఓకే అండి, నేను ఒక చి కిలో చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. సో కిలో చికెన్ కర్రీకి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అబౌవ్ ఆనియన్స్ తీసుకున్నాను. సో ఆనియన్స్ నీట్గా కట్ చేసుకుని స్లైసెస్గా కట్ చేసుకొని సో రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువే యాడ్ చేస్తాను ఈరోజు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ యాడ్ చేసుకుని సో ఆనియన్స్తో పాటు కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేస్తాను. కర్రీ లీవ్స్ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. కుక్ చేసేటప్పుడు కూడా మనకి ఏదో తెలియని ఆ స్మెల్ కూడా బాగుంటుంది. కుక్ చేసినప్పుడు కూడా స్మెల్ బాగుంటుంది, అలాగే కర్రీ కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఓకే అండి, ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకుందాము. సో ఆనియన్స్ మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలు మాడిపోకుండా కుక్ చేసుకుందాం. మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. ఆనియన్స్ కుక్ అయ్యేలోపు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే నేను చికెన్ క్లీన్ చేసిన తర్వాత ఓన్లీ కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో చికెన్లో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ ఏమీ యాడ్ చేయలేదు. సో ఇప్పుడు మనం ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అవుతున్నాయి కదండి, సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కుక్ అయ్యే టైంలో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని మనం కర్రీ చేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక టీ స్పూన్ ఫుల్ తీసుకున్నానండి జింజర్ గార్లిక్ పేస్ట్. సో వేసుకున్న తర్వాత అల్లము అలాగే వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆనియన్స్ అలాగే మనం వేసుకున్న పేస్ట్ ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు ఫ్రై అయింది కదండి, కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే మూత పెట్టేయకుండా సో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే కొంచెం నీచు వాసన లేదంటే సంథింగ్ స్మెల్ అది పోతుందంట, కర్రీ కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో అందుకని ఒక నేను ఒక టూ త్రీ మినిట్స్ వరకు లైట్గా చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఫ్లేమ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్నాను. సో అప్పుడు చికెన్లోంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, సో ఆ వాటర్తో చికెన్ కుక్ అవుతూ ఉంటుంది. ఓకే అండి, నేను కర్రీ చేసే ప్రాసెస్ అయితే ఇది. రెగ్యులర్గా అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. సో మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిగా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని ఇలా కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుందాము మాడిపోకుండా. సో మూత పెట్టుకొని చికెన్ కుక్ చేసుకుందాం. సో చికెన్ కుక్ అవుతూ ఉందండి.
సో మా పిల్లలైతే కొద్దిగా పులావ్ కూడా అడిగారు. నేను ఈ టైంలో చికెన్ కుక్ అయ్యే టైంలో వేరే స్టవ్ మీద నేను పులావ్ కూడా కుక్ చేస్తాను. సో అది కూడా రెడీ అవుతుంది. సో రెసిపీ అయితే నేను షూట్ చేయలేదు, ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ పెట్టాను కదండి ప్లెయిన్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో పులావ్ రెడీ అవుతూ ఉంది, రాగి ముద్ద రెడీగా ఉంది. So waiting for the chicken curry. Okay అండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో నేనైతే కారము సాల్ట్ ఇంకా అవి ఏమీ యాడ్ చేయలేదు కదా, సో కొద్దిగా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకుందాము. చికెన్ క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకున్నాను కదా, సో అందుకని నేను ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో ఫుల్ స్పూన్ కాదండి, కొద్దిగా తగ్గించి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత రెండు టీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే మిక్స్ చేయకుండా సో మూత పెట్టి ఒక టూ టూ మినిట్స్ అలా కుక్ చేసుకుందాం అండి. సో తర్వాత మనం మిక్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అడుగు పట్టకుండా, నేను స్టీల్ పాన్లో కుక్ చేస్తున్నాను కదా, సో అడుగు పట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని కర్రీ కుక్ చేసుకుందాం అండి. సో ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాము. సో నేనైతే హోమ్ మేడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, సో కొద్దిగా గసగసాలు, కొద్దిగా జీడిపప్పు, అంటే రెండు మూడు పలుకులు జీడిపప్పులు, ఒక half spoon half tea spoon గసగసాలు. సో ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. సో పేస్ట్ చేసుకుని కర్రీ యాడ్ చేసుకున్న తర్వాత సో నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ వేయలేదు. అంటే మిక్సీ వాష్ చేసి, సో మనం ఏదైతే మిక్సీ గ్రైండ్ చేసుకున్నామో మసాలా పేస్ట్, సో అది వాష్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను అంతే, ఇంకెక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు. సో చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో లాస్ట్లో రెండు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సో మనం కర్రీ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, so tasty tasty and spicy spicy chicken curry అలాగే రాగి ముద్ద. సో మేమైతే కొద్దిగా పులావ్ కూడా చేసుకుని సర్వ్ చేసుకున్నాము. So yummy lunch. Okay అండి, మీరు ఈ వీడియో చూసారు కదా, సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So tasty tasty yummy yummy ragi mudda అలాగే చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching. Have a nice day.